నేటి ఆణిముత్యం వింటున్నారా? జీవసాగరము శ్రేయంపు రీతిలో, జీవసాగరము శ్రేయంపు రీతిలో దాటవలయునన్న తప్పకుండా స్నేహమనెడినావా ఎప్పుడు విడువకు, తెలిసి మెలగ మేలు తెలుగు బాల, తెలిసి మెలగ మేలు తెలుగు బాల. జీవితం అనే సాగరాన్ని చక్కగా దాటాలంటే స్నేహం అనే పడవను ఎప్పుడూ విడువకు. ఇది తెలుసుకొని మసలుకో ఓ తెలుగు బాల అంటున్నాడు కవి. అలాగే నేటి సుభాషితం నేర్చుకుందామా? బలహీనుడిలో క్షమాగుణం ఎప్పటికీ కనిపించదు, అది బలవంతుడి లక్షణం. తెలిసిందా? సుభాషితం అంటే మంచి మాట, మంచి పలుకు. బలహీనుడిలో క్షమాగుణం ఎన్నటికీ కనిపించదట, అది బలవంతుడి లక్షణం. బలవంతుడే క్షమిస్తాడని చెప్పని ఈ మరి సుభాషితం యొక్క భావం. విన్నారు కదా? మరొకసారి మరి ఈ ఆణిముత్యాన్ని చదువుకుందామా? జీవసాగరము శ్రేయంపు రీతిలో, జీవసాగరము శ్రేయంపు రీతిలో దాటవలయునన్న తప్పకుండా స్నేహమనెడినావా ఎప్పుడు విడువకు, తెలిసి మెలగమేలు తెలుగు బాల, తెలిసి మెలగమేలు తెలుగు బాల. విన్నారు కదా?